నమస్కారం అండి. ఈరోజు మనం విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం కోరాడ గ్రామానికి చెందిన కాంతారావు అనే రైతుతో ఉన్నాం. ఈయన గత 5 సంవత్సరాలుగా PMDS సాగు చేస్తున్న వ్యక్తి. ఆ PMDS గురించి, విధి విధానాల గురించి ఆయన మాటల్లోనే క్లుప్తంగా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం కాంతారావు గారు.
నమస్కారం సార్. నాది విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం కోరాడ విలేజ్. నేను గత 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. PMDS 5 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసాము.
కాంతారావు గారు, మీరు ఈ PMDS అనే విధానాన్ని చేపట్టక ముందు ఏ విధంగా వ్యవసాయం చేసేవారు?
సార్, మేము ఈ PMDS చేపట్టక ముందు గతంతో యూరియా డిఏపీలతో చేసేవారమండి.
PMDS అంటే రైతు ఉద్దేశంలో ఏంటో కొంచెం చెప్పగలుగుతారా?
PMDS అంటే రైతు ఉద్దేశంలో 9 నుండి 18 రకాల నవధాన్యాలు వేసుకోవడం PMDS అంటారండి. మాకేంటంటే తొలకరి వర్షాల ముందు నవధాన్యాలు వేసుకుంటాం. దాన్ని వచ్చే పంట కూడా మేము తీసుకోవడానికి మాకు వచ్చే ప్రధాన పంటకి గ్రోత్ ప్రమోటర్ కింద వాడుకుంటుంది. దీనివల్ల సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి, పంట వేపుగా ఎదుగుదల వస్తుంది మాకు. దానివల్ల యూరియా డిఏపీలు మరి వాడవలసిన అవసరం ఉండదండి.
PMDSని మొదలుపెట్టినప్పుడు ఎన్ని రకాల విత్తనాలతో సాగు చేయడం ప్రారంభించారు?
జీలుగా, జనుమ, పిల్లి పెసర, వాటితో మినుము పెసర, ఉలవలు ఒక 6-7 రకాలతో మేము ప్రారంభించామండి.
కాంతారావు గారు, మీరు గత ఏడాది PMDS సాగు చేసినప్పుడు ఎన్ని రకాల విత్తనాలతో సాగు చేశారు?
గత ఏడాది మేము PMDS వేసేటప్పుడు 15 నుంచి 20 రకాల వరకు PMDS విత్తనాలు వేసామండి.
మీరు ఇప్పుడు రాబోతున్న ఖరీఫ్ సీజన్కి గాను ఎన్ని రకాల విత్తనాలతో PMDS సాగు చేయడానికి సిద్ధమవుతున్నారు?
ఓకే, నేనైతే ఇప్పుడు రానున్న ఖరీఫ్ సీజన్ ముందు ఒక 30 రకాల విత్తనాలతో నేను స్టార్ట్ చేయడానికి విత్తనాలు సిద్ధంగా ఉంచుకున్నాను.
ఈ PMDS వేసుకోవడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటో కొంచెం వివరించగలుగుతారా?
ఈ PMDS వేసుకోవడం వల్ల మనకి ప్రధాన పంట బాగా ఏపుగా పెరుగుతుంది, భూమిలో సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందుతాయి, మనకి తడి ఒక 2-3 రోజులు లేట్ అయినా మనకి పంట ఆరోగ్యంగా ఉంటుంది, కలుపు సమస్య తగ్గింది. అదేవిధంగా భూమిలో వానపాములు బాగా అభివృద్ధి చెందాయి. అప్పుడు యూరియా డిఏపి వేయడం వల్ల మాకు వానపాములు ఏ సరిగ్గా కనిపించేవి కాదు, ఇప్పుడు వేపుగా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఈ PMDS విధానాన్ని అవలంబించడం వల్ల మీ పొలంలో ఎటువంటి మార్పులు మీరు గమనించారో చెప్పగలుగుతారా?
ఈ PMDS వేయడం వల్ల మాకు దాంట్లో వచ్చిన మార్పులు అంటే PMDSతో స్టార్ట్ చేసి ఏ పంట వేసుకున్నా సరే మాకు భూమి గుల్లబడుతుంది, ఆరోగ్యంగా భూమి తయారవుతుంది.
ఈ PMDSలో భాగంగా బయోమాస్తో పాటు పశుగ్రాసాన్ని కూడా పొలానికి అందించడం వలన ఎటువంటి ప్రయోజనాలు మీరు పొందారు, ఎటువంటి విషయాలు మీరు గమనించారో చెప్పగలుగుతారా?
PMDS వేయడం వల్ల బయోమాస్ బాగా అభివృద్ధి చెందింది. అలాగే పశు సంపద మాకు ఏంటంటే PMDS వేయడం వల్ల మేము అందులో వేసిన మినుములు, పెసలు, ఉలవలు తినడం వల్ల ఆవులు మాకు 2-3 లీటర్లు ఇచ్చిన పాలు ఇప్పుడు 4-5 వరకు పెరిగాయి. అలాగే 4-5 నెలల్లో సూలు కట్టడం కూడా మాకు బాగుంది. ఇంతకుముందు సూలు కట్టేవి కాదు, మేము ఈ కెమికల్ గడ్డి వేయడం వల్ల చాలా ఇబ్బంది పడేవారు మేము. ఇప్పుడు ఈ PMDSలో ఈ పచ్చిరొడ్డ వేయడం వల్ల టైం టు టైం మాకు సూలు కడుతుంది. అదేవిధంగా ఇప్పుడు పాలు అప్పుడు దిగుబడి వచ్చేది కాదు, ఇప్పుడు దిగుబడి వచ్చింది. అదేవిధంగా వెన్న శాతం కూడా చాలా బాగా పెరిగింది.
ప్రకృతి వ్యవసాయ విధానంలో PMDS గురించి ఇంత క్లుప్తంగా వివరించి చెప్పినందుకు చాలా ధన్యవాదాలు కాంతారావు గారు.
ధన్యవాదాలు సార్.